కానీ సబ్జెక్ట్ అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంది. చెప్పే వాళ్ళని చూస్తే ఉత్సాహం పెరుగుతూ ఉంది. వాళ్ళ వాళ్ళ అనుభవాలు వాళ్ళు జరిపినప్పుడు చూస్తూ ఉంటే ఎంత కన్విక్షన్తో పనిచేస్తున్నారో మనకు అర్థమవుతుంది. వారందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం కూడా ఏదైతే నేచురల్ ఫార్మింగ్, దాన్నే ఆర్గానిక్ ఫార్మింగ్ నేను అన్నా ఇప్పుడు మాట్లాడుతూ మనమే ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తున్నాం. రెండు ఒకటే. ఏవైతే ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ వేయకుండా నేచురల్గా పండిస్తే ఆటోమేటిక్గా సరిపోతుంది. దానిపైనే మనం క్లారిటీ ఇచ్చుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కూడా డిస్కస్ చేశాం. కొంతమంది అనుభవాలు చూస్తూ ఉంటే మామూలుగా ఇప్పుడు పర్సనల్ మెడిసిన్ వస్తూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో పర్సనల్ ఫుడ్ ఏం తింటే ఏ డిసీజ్ క్యూర్ అవుతుందో అది తొందరలో రాబోతుందని మన రైతుల సోదరులు చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. ఇది వాస్తవం కూడా. Food as a medicine, farm as a pharmacy. మనం దీన్ని ప్రాక్టీస్ చేయాలి. పొలమే ఏదైతే ఫార్మసీగా ఉండి అక్కడ పండించే పంటగానే మనం తింటే ఇంకా మెడిసిన్స్ తినే పని లేదు, హాస్పిటల్ పోయే పని లేదు, అది తొందరలోనే వస్తుంది. ఒకప్పుడు మన పెద్దలందరూ కూడా అప్పుడు హాస్పిటల్స్ లేవు కాబట్టి, ఫార్మా మెడిసిన్స్ కూడా పెద్దగా లేవు కాబట్టి మనం ఫుడ్తోనే ఆ రోజు అన్నీ కూడా చేశారు. ఫుడ్తోనే ఒక విధంగా చెప్పాలంటే ఏ డిసీజ్ వచ్చినా ఆ డిసీజ్కి తగ్గినట్టు, ఈవెన్ పాము గరిసినా ఆ పాము కాటుకు ఏ విధంగా ఏ రసాయనిక మన మామూలుగా మూలికలు వాడాలనో ఆ మూలికలు వాడారు. అలాంటివన్నీ కూడా మనకు ఒక ఏన్షియంట్ చరిత్ర ఉంది, హిస్టరీ ఉంది. ఈరోజు మళ్ళీ దీన్ని నేచురల్ ఫార్మింగ్ని నేను అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు దీని మీద చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేశాం. మేము ఆ రోజు విజయ్ కుమార్ గారు మా సెక్రటరీ, అగ్రికల్చర్ సెక్రటరీ విజయ్ కుమార్ గారికి కూడా ఒక రాజకీయ చరిత్ర ఉంది, మీకు చాలామంది తెలుసో లేదో కానీ వాళ్ళ తండ్రి కేంద్రంలో మంత్రి పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు. ఆయన పనిచేస్తా ఉన్నప్పుడు నేను నేచురల్ ఫార్మింగ్కి పాలేకర్ని పిలిపించి మీటింగ్లు పెట్టడం మొదలుపెట్టాం. ఆ మీటింగ్లు పెట్టినప్పుడు 3 రోజులు క్లాసులు పెట్టేవాళ్ళం. తెలంగాణ, ఆంధ్ర, వేరే రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ వచ్చేవాళ్ళు. చాలా ఎలాబరేట్గా ఎడ్యుకేట్ చేసేవాళ్ళం.
అప్పట్లో మా అగ్రికల్చర్ యూనివర్సిటీ పెద్ద కాన్ఫ్లిక్ట్ మాకు. ఈ నేచురల్ ఫార్మింగ్ అనేది బూటకం, ఇది సాధ్యం కాదని, అసలు కెమికల్ ఫెర్టిలైజర్స్ లేకపోతే పంటే రాదని. అక్కడి నుంచి వాళ్ళకు కూడా చెప్పాను, మీకేం నష్టం లేదు కదా, నీ పని నువ్వు చెయ్యి, వాళ్ళ పని వాళ్ళు చేస్తారని చాలా గట్టిగా చెప్పి వాళ్ళని కూడా కంట్రోల్ చేశాను. అదర్వైజ్ కాన్ఫ్లిక్ట్ పెట్టుకున్నారు, మీరు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు, లేదంటే రిసోర్సెస్ వేస్ట్ చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడితే గట్టిగా వాళ్ళందరినీ కంట్రోల్ చేశాం. అప్పట్లోనే దీన్ని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళాం. ప్రపంచంలో ఉండే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా పెట్టి మేము నేచురల్ ఫార్మింగ్ వెళ్తున్నాం, మీరు కూడా సహకరించండి అని అడిగితే ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ అన్నీ ముందుకు వచ్చాయి. అప్పట్లోనే ఒకటి కాదు, యునైటెడ్ నేషన్స్ కానీ దావోస్లో దీన్ని షో కేసింగ్ చేశాం. ఈ విధంగా FIO కానీ ఈ విధంగా ఒకటి రెండు కాకుండా international funding agencies, health organisations అన్నీ కూడా ముందుకు తీసుకొచ్చాం. అందరూ కూడా దీనిపైన చాలా ఇంట్రెస్ట్ చూపించారు. తర్వాత రిటైర్ అయ్యారు మా విజయ్ కుమార్ గారు. ఆ రోజు నా దగ్గరకు వచ్చి నేను రిటైర్ అవుతున్నాను సార్, చాలా అంటే మామూలుగా రిటైర్ అయ్యే మునుపు అందరూ కూడా హ్యాపీగా ఫ్రీ అవుతాం అనుకుంటారు. అప్పుడు నేను రిటైర్ అయ్యి ఏం చేస్తామన్నా, ఏముంది సార్ Hyderabad లో సెటిల్ అవుతాను, ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటానంటే నేను అన్నాను, కాదు, నీకోసం ఒకటి వెయిట్ చేస్తా ఉంది, నేచురల్ ఫార్మింగ్ ఒకటి ఈ సొసైటీ ఉంది, ఈ ఆర్గనైజేషన్ మీరు లీడ్ చేయాల్సిన అవసరం ఉంది, మీరు లీడ్ చేయమంటే ఇది సాధ్యమా అంటే కాదు, ఒకప్పుడు దీనివల్ల మీకు మంచి పేరు వస్తుంది, మీ తండ్రి కంటే మీకు మంచి పేరు వస్తుందని ఆ రోజు చెప్పాను నేను ఆయనకి. ఈరోజు ఎంజాయింగ్. వాళ్ళ తండ్రి రాజకీయం చేసి మంచి పేరు వచ్చింది, ఈయన ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్లో రైతులకు గైడ్ చేసి శాశ్వతంగా రైతుల గుండెల్లో ఉండే విధంగా ముందుకు పోతున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఓసారి reinventing the wheel, మన పెద్దలు చేసినటువంటి సైన్స్ని మళ్ళా తిరిగి దాన్ని మనమందరం కొనసాగించే పరిస్థితికి వస్తున్నాం. ఏది కూడా ఒక ఎకో సిస్టమ్ ఉండాల్సిన అవసరం ఉంది. ఒక పక్క నేచురల్ ఫార్మింగ్ కావాల్సినటువంటి నాలెడ్జ్, ఈ నాలెడ్జ్ని పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ పీస్ మిల్గా ఉంది, కొంతమందికి అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలన్నీ తీసుకుని పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చూసుకుంటూ వచ్చాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. నా మనసులో ఏదైతే ఉందో దానికి దగ్గరగా అందరూ పనిచేసే పరిస్థితికి వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ముందు పొలం చూశాను. కృష్ణమూర్తి అయితే చాలా హ్యాపీగా, నేను ఏటీఎం చేస్తున్నా, ఎనీ టైం మనీ, నెలకు 30,000 35,000 సంపాదిస్తున్నా, ఈ క్రాపులు కూడా 9 రకాలు వేసాను, ఎప్పుడు డబ్బులు కావాలంటే ఇప్పుడు పంట వస్తూ ఉంది, నేను బయట పోయే పని కూడా లేదు, పంట కొని ఊర్లో పెడితే హాట్ కేక్ మారిగా అందరూ తీసుకెళ్తున్నారు, నాకు డబ్బుల కంటే మా ఊర్లో అందరి ఆరోగ్యం కోసం ఈ పంట ఇస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉందని సోషల్ కాస్తో మనిషి ఇన్వాల్వ్ అయ్యాడు. వాళ్ళ కుటుంబం అంతా పనిచేస్తున్నారు. అక్కడి నుంచి వరుసగా చూసుకుంటూ వచ్చాను. ఒక్కొక్కరు ఒక్కొక్క అనుభవం. ఇప్పుడే ఒక చెల్లెమ్మ మాట్లాడింది, టీటీడీకి బెల్లం సప్లై చేస్తూ 6-7 లక్షల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చారు 3 ఎకరాల్లో. కొంతమంది ఇప్పుడే ఒక లెక్చరర్గా పనిచేసి ఉద్యోగం ఉన్నప్పుడు అంత ఆనందపడ్డాడో లేదో కానీ ఈరోజు వ్యవసాయం చేసి దానికంటే ఆనందం ఎక్కువ పనే పరిస్థితికి వచ్చాడు. ఆ హ్యాపీనెస్ అక్కడ కనపడొస్తుంది. ఇలాంటివి డిఫరెంట్ స్టోరీస్ వచ్చాయి. అక్కడ నేను చూసిన తర్వాత డిపార్ట్మెంట్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మన రాష్ట్రంలో చేసే పండించే నేచురల్ ఫార్మింగ్ డేటా అంతా కూడా కంప్యూటరైజ్ చేస్తున్నారు. ప్రాసెస్ అంతా కంప్యూటరైజ్ చేశారు. దాని తర్వాత దీన్ని ఒక ఎకో సిస్టమ్ కింద మొత్తం కూడా కంప్యూటరైజ్ చేసి, మార్కెటింగ్ కూడా కంప్యూటరైజ్ చేసి ఎండ్ టు ఎండ్ సొల్యూషన్కి ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. దానిపైన ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కూడా ఇన్వాల్వ్ చేశారు. చాలా సంతోషం. దాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, నేను కూడా ఎప్పుడేమనేవాడినంటే నాలెడ్జ్ ప్రపంచం అంతా ఉంది, మన దగ్గర డేటా ఉంది, ఇది హిస్టారికల్ డేటాగా తయారవుతుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, అప్లికేషన్ పెట్టగలిగితే ఇంకా మనం ప్రిసిషన్తో ముందుకు పోయే అవకాశం వస్తుంది, రైట్ డెసిషన్ తీసుకునే అవకాశం వస్తుంది. మూడోది, డేటా అంతా కూడా సెల్ ఫోన్ ద్వారా కానీ, అదే మరి డ్రోన్ ద్వారా కానీ రైతులు డాక్యుమెంట్ చేయడం కానీ ఇవన్నీ చేయగలిగితే రియల్ టైం డేటా వస్తుంది. ఈ మూడు అప్లికేషన్ చేయగలిగితే వండర్స్ జరుగుతాయని చెప్పి నేను ఆశించేవాడిని. అది ఈరోజు నేచురల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ పర్ఫెక్ట్గా చేసే పరిస్థితికి వచ్చారు. చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఒకటి రైతుల్లో విల్లింగ్నెస్, మళ్ళీ మేము నేచురల్ ఫార్మింగ్ చేస్తే మాకు లాభసాటిగా తయారవుతుందనేది చాలా ముఖ్యం. రైతుల్లో అలాంటి ఆలోచన వచ్చింది, దానికి చాలా సంతోషపడుతున్నా. అదే సమయంలో దీన్ని టేక్ ఆఫ్ చేయడానికి ఆర్గనైజేషన్ ఏదైతే ఈరోజు రైతు సాధికార సంస్థ చాలా సమర్థవంతంగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ సందర్భంగా డ్వాక్రా మహిళల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. బ్రహ్మాండమైన పనిచేస్తున్నారు. డేటా ఎంట్రీ కానీ, అదే మాదిరిగా వ్యవసాయం కూడా నేచురల్ ఫార్మింగ్లో కూడా డ్వాక్రా సంఘాలు ముందుకున్నారు, వాళ్ళు కూడా బాగా పనిచేస్తున్నారు. ఇది అయిన తర్వాత నాకు ఎప్పటి నుంచో లోటు కనపడేది organic certification, natural farming certification. ఈ సర్టిఫికేషన్ లేకపోతే ఈరోజు చాలామంది వచ్చేస్తున్నారు, ఏదో ఆ పేరు పెట్టేసి అది అమ్మేయడం. దానివల్ల వినియోగదారుల్లో ఎవరైతే ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకుంటారో, నేచురల్ ఫార్మింగ్ ఫుడ్ తినాలనుకుంటారో వాళ్ళకే కన్ఫ్యూజన్ వచ్చే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు పర్ఫెక్ట్గా కొన్ని ఆర్గనైజేషన్స్ తయారైనాయి. ఈరోజు మొత్తం సర్టిఫికేషన్ కూడా పర్ఫెక్ట్గా చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ కూడా Hyderabad బేస్డ్ ఆర్గనైజేషన్ అయితే చాలా సిస్టమేటిక్గా చేస్తున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి ఆర్గనైజేషన్స్ దగ్గర దగ్గర 40-50 దాకా వచ్చాయి. 10% నేచురల్ ఫార్మింగ్ అంతా కూడా Hyderabad బేస్డ్ ఆర్గనైజేషన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది శుభ పరిణామం. ఇది కాకుండా ఇంకొక పక్కన ఎప్పుడు కూడా నేను ఎప్పుడూ ఒక ఎకో సిస్టమ్ అంటాను. రైతులు పంట పండించాలి, దీన్ని మార్కెటింగ్ తీసుకెళ్ళాలి, దీన్ని సర్టిఫికేషన్ చేయాలి, అక్కడి నుంచి అమ్మాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు దగ్గర దగ్గర మీరు చూస్తే ఎన్డీడీబీ కూడా ముందుకు వచ్చారు. ఈరోజు ఎన్డీడీబీ తరఫున ఎవరైతే ఇక్కడ మినీష్ షా ఉన్నారు, చైర్మన్ ఎన్డీడీబీ, వారైతే ముందుకొచ్చి government ఆఫ్ ఇండియా తీసుకునే ప్రోత్సాహంతో మేము కూడా దగ్గర దగ్గర 50,000 కోట్ల వరకు నేచురల్ ఫార్మింగ్ ప్రొడ్యూస్ని తీసుకుపోవాలని దృఢ సంకల్పంతో ఉన్నామని వారు చెప్పారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఇక్కడ కూడా దగ్గర దగ్గర 2 యూనిట్లు పెడుతున్నారు. ఒకటి డైరీకి, ఇంకొకటి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ కోసం. దగ్గర దగ్గర 8,000 మందికి ఉపాధి కలిగించే విధంగా, అదే మాదిరిగా ఒక 400 కోట్ల రూపాయల దగ్గర పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రేపు మార్నింగ్ కూడా నేను ఫౌండేషన్ వేస్తున్నాను.
వీళ్ళు కాకుండా Rajasekhar Reddy 24th Mantra organic, CMN Sastry chairman Prahlada agro pure and sure organic, Manoj Menon ED ICCOA, doctor Ramanjaneyulu ED Shaja Abraham CSS and CSS, Gauri CEO all India organic industry. ఇప్పుడు ఆర్గానిక్ ఇండస్ట్రీ మొత్తం కలిసి వాళ్ళు ఒక సీఈఓని పెట్టుకుని ఎట్లా ప్రమోట్ చేయాలని కూడా ముందుకు పోతున్నారు. వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక పక్క పంట పండించడం ఎంత ముఖ్యమో దీన్ని మార్కెట్కి తీసుకుపోవడం కూడా, సిస్టమ్స్ కూడా అంత ముఖ్యం. అలాంటి ఆర్గనైజేషన్కి వారు ముందుకు వచ్చారు. ఇప్పుడే పురుషోత్తం ఫ్రమ్ ఐటీసీ కూడా వచ్చారు. నేను అగ్రో బిజినెస్లో ఉండే ప్రతి ఒక్కరిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఆర్గానిక్ అనేది లేకపోతే నేచురల్ ఫార్మింగ్ మీద మ్యాక్సిమం ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. నేను కుప్పాన్ని ఒక మోడల్ కింద తయారు చేయాలని ఇప్పుడే మిత్రుడు మాట్లాడినప్పుడు అన్నాడు, 5 ఏళ్ళు కూడా అవసరం లేదు సార్, మీరు అనుకుంటే 2 సంవత్సరాలు చేయొచ్చని. నేను చాలా స్పీడ్గా ఉన్నాను, కానీ మిమ్మల్ని అందరినీ పరిగెత్తేసి అలసిపోతారని భయం తప్ప ఇంకోటి కాదు. లేకుంటే ఉరికెత్తిచ్చేవాడిని, పరిగెత్తిచ్చేవాడిని. తప్పకుండా 5 సంవత్సరాల్లో కుప్పంలో వీలైనంత వరకు 100% ఆర్గానిక్ నేచురల్ ఫార్మింగ్ పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తులందరూ కూడా ఆర్గనైజేషన్స్, మీరంతా ఇక్కడ మీ ఆర్గనైజేషన్ సెటప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Backward forward integration, pre harvesting, post harvesting, ఈ రెండు మీరు వర్కౌట్ చేసుకుని దీన్ని లాజికల్గా మనం తీసుకుపోగలిగితే మనం అనుకున్న ఫలితాలు వస్తాయి. ఇప్పుడే ఐఐటి ముంబై చూశాను. ఏదైతే రూకార్ట్ సబ్జీ కూలర్ కొత్త ఇన్నోవేషన్ తీసుకొచ్చారు. అంటే మామూలుగా ఒక్కసారి కూరగాయలు అందులో పెడితే వారం రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఫ్లవర్స్ అందులో కోసి పెడితే కనీసం 3-4 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అదే మాదిరిగా ఫ్రూట్స్ అందులో పెడితే హార్నెసింగ్ కూడా ఏదైతే అది అయిన తర్వాత మనం సీజన్ కావాల్సిన అవసరం ఉంది, దానికి కూడా అయ్యే పరిస్థితి వస్తుంది.
అంటే ఇలాంటి టెక్నాలజీస్ చాలా వచ్చినప్పుడు నేను ఒకటే అన్న ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్కి మా రాజశేఖర్ గారు సెక్రటరీ గారితో ఇప్పుడే మాట్లాడి వీలైనంత వరకు మినిమం ఒక 50 100 ఆర్డర్ చేయండి, రేపు ఒక వారం లోపల ఇక్కడ పెట్టించండి. ఎట్లా పనిచేస్తాయో చూసిన తర్వాత రైతులకు పెద్ద ఎత్తున ఇవి కూడా సప్లై చేస్తే నేచురల్ ఫార్మింగ్ రైతులందరూ దీన్ని వాడితే ఇంకా ఆదాయాన్ని పెంచుకునే పరిస్థితి వస్తుంది, ఫ్రెష్నెస్ వస్తుంది. అది కూడా చేయమన్నాం. ఇంకొక పక్కన వీటికన్నిటికీ లాజిస్టిక్స్ కూడా వర్కౌట్ చేయాలి. ప్రొడక్షన్ రైతు సాధికార సంస్థ చేస్తే లాజిస్టిక్స్ అన్నీ కూడా ఏదైతే మార్క్ఫెడ్ ఉంది, మార్క్ఫెడ్ను కూడా ఇన్వాల్వ్ చేయమన్నాను. అది కూడా ఇన్వాల్వ్ చేసి మార్క్ఫెడ్ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోతే ఉపయోగపడుతుంది. ఈరోజు నేను చేసిన కార్యక్రమాలు మీరు చూస్తే ఉదయం నుంచి మూడో కార్యక్రమం. ఫస్ట్ కార్యక్రమం నేను చేసింది విజన్ కుప్పం, స్వర్ణ కుప్పం విజన్ 2047 ఈరోజే రిలీజ్ చేశాను. దాంట్లో ఫస్ట్ ఫేజ్ కింద 2029కి రిలీజ్ చేశాం. అది అయిన తర్వాత నేను ఏదైతే సోలార్ ఎనర్జీని రూఫ్ టాప్ కింద ఏదైతే సూర్యఘర్ కింద ఈరోజే ఫౌండేషన్ వేసాం, రాష్ట్రానికి మొత్తం దగ్గర దగ్గర 20 లక్షల ఇండ్ల పైన ఎస్సీ ఎస్టీ హౌసెస్ పైన సూర్యఘర్ కింద రూఫ్ టాప్ సోలార్ ఎనర్జీ కోసం ముందుకు పోయాం. కుప్పంలో 50,000 ఇండ్లుంటే 50,000 100% చేయాలని దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ముందుకు పోతున్నాం. government ఆఫ్ ఇండియా ఇచ్చే సబ్సిడీ తీసుకుని రెస్కో ద్వారా ఈ కార్యక్రమాన్ని చేసి ప్రతి ఒక్క ఫీడర్కి కూడా అవసరమైతే అగ్రికల్చర్ కోసం అక్కడ కూడా కుసుమ్ కింద పెద్ద ఎత్తున సోలార్ ఎనర్జీ పోతున్నాం. దీనికి అవసరమైన బ్యాటరీకి కూడా పోతున్నాం. అంటే కుప్పంలో భవిష్యత్తులో సోలార్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీనే ఉంటుంది. పెట్రోల్ డీజిల్ కూడా వాడం. దానివల్ల పొల్యూషన్ 100% కంట్రోల్ చేసే పరిస్థితికి వస్తాం. అదే మరి ఐఐటి కాన్పూర్తో ఒక ఒప్పందం చేసుకున్నాం, జీరో వేస్ట్ కింద. ఏది కూడా ఎక్కడ కూడా వేస్ట్ లేకుండా గార్బేజ్ కానీ, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ఇంకొక పక్కన మీరు చూస్తే వాటర్ కన్జర్వేషన్ కానీ, ఇలాంటి అన్ని టెక్నాలజీస్ అన్ని తీసుకొని వారితో కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేచురల్ ఫార్మింగ్కి వచ్చాం. ఈ మూడు కానీ పర్ఫెక్ట్గా చేస్తే ఇక్కడ హాస్పిటల్స్ సంఖ్య తగ్గిపోయే పరిస్థితి వస్తుంది, ఆరోగ్యం ఆటోమేటిక్గా మెరుగుపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం తినేదంతా కూడా అడల్టరేటెడ్ ఫుడ్ తింటున్నాం. మనం పీల్చే గాలంతా ఎక్కడికక్కడ పొల్యూటెడ్ ఎయిర్ తీసుకునే పరిస్థితికి వచ్చాం. అనేక సమస్యలు వస్తున్నాయి. అందుకే ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా చేయడం కోసం, ఒక మోడల్ నియోజకవర్గంగా చేయడం కోసం నేను ఈ కార్యక్రమాలు చేపట్టాను. I'm very happy. ఈరోజు ఇక్కడ కాడా స్పెషల్ ఆఫీసర్ కూడా ఒక 15,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే విధంగా అగ్రిమెంట్స్ కూడా చేశారు. రాబోయే రోజుల్లో టూరిజం అయితే పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేసే అవకాశాలు వస్తాయి. ఏది ఏమైనా ఇంత లేట్ అయినా ఇంకొక మీటింగ్ కూడా నాకు ఉంది, కానీ ఇంత లేట్ అయినా మిమ్మల్ని చూస్తూ ఉంటే నేచురల్ ఫార్మింగ్ పైన ఉండే మీకు అభిమానంతో ఎంత రాత్రైనా పర్వాలేదని వెయిట్ చేశారంటే ఇక్కడికి వచ్చిన రైతుల్ని, అదే మరిగా దానికి సంబంధించిన ఎకోసిస్టంలో ఉండే ప్లేయర్స్ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ ప్రజల్లో కూడా ఒక చైతన్యం ఉంది. నేను ఎప్పుడో ఇజ్రాయెల్ టెక్నాలజీ పెట్టాను. ఆ ఇజ్రాయెల్ టెక్నాలజీ బ్రహ్మాండంగా రాణించి మొత్తం మళ్ళీ మేము దాన్ని ఇండిజినియస్గా కూడా చేశాం. ఇజ్రాయెల్లో మీరు చూస్తే పెద్ద పెద్ద ల్యాండ్స్ ఉంటాయి, ఎక్స్టెంట్ అంతా కూడా వాళ్ళంతా ఒక కమ్యూనిటీ ల్యాండ్ కింద తీసుకుని ఒక మంచి దాని పేరు కూడా ఏదో పెట్టారు. ఆ పేరు పెట్టి కిబుట్ అనే పేరు పెట్టి మొత్తం అందరి ల్యాండ్ అంతా పూల్ చేసి పెద్ద పెద్ద మెషిన్స్ పెట్టి డీప్ ప్లవింగ్ చేసి అక్కడి నుంచి అగ్రికల్చర్ని మోడర్నైజ్ చేశారు. దాన్ని చూసిన తర్వాత ఇక్కడ ల్యాండ్ ఇవ్వాలంటే ఫస్ట్ బిట్ అయితే అందరూ ఒప్పుకున్నారు, కానీ ఒక 200 ఎకరాలు ఇచ్చారు. తర్వాత మనకు ల్యాండ్ పైన ఉండే సెంటిమెంట్తో ఆ ల్యాండ్ ఇవ్వకుండా చాలామంది ఇష్టపడకపోతే వాళ్ళ ల్యాండ్ హోల్డింగ్స్ డిస్టర్బ్ చేయకుండా అందులోనే ఇజ్రాయెల్ టెక్నాలజీ నమూనాలోనే వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చాం. డ్రిప్ ఇరిగేషన్ పెట్టాం, మైక్రో ఇరిగేషన్ తీసుకెళ్ళాం. అలాంటి అనేక న్యూ ఇన్నోవేషన్స్ అన్నీ ఆ రోజు స్టార్ట్ చేశాం. ఈరోజు కుప్పం మంచి క్లైమేట్, వాణిజ్య పంటలన్నీ వస్తాయి. ఈ వాణిజ్య పంటల్లో నేచురల్ ఫార్మింగ్ కానీ యాడ్ చేసి చేయగలిగితే బెస్ట్ మార్కెట్ వస్తుంది. మనం ఇక్కడ పండించే పంటలు కానీ మార్కెట్ చేస్తే ఒక్క బెంగళూరు చాలు, బ్రహ్మాండమైన మార్కెట్ని ఎస్టాబ్లిష్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా ఆర్గనైజేషన్స్ అన్నీ ఇక్కడున్నాయి. రేపటి నుంచే మీరందరూ సహకరించండి, మేం పూర్తిగా మీకు అండగా ఉంటాం. అందరం కలిసి భారతదేశానికి కుప్పం నేచురల్ ఫార్మింగ్కి ఒక నమూనాగా తయారు చేసి ఇక్కడి నుంచి ఒక ఉద్యమ స్ఫూర్తితో మనం తీసుకెళ్దాం. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరేది, ఏదైతే ఈరోజు పర్సనల్ మెడిసిన్ ఇచ్చే పరిస్థితికి వస్తున్న ఏ వ్యక్తికి ఏ మెడిసిన్ పడుతుందో ఆ మెడిసిన్ తయారు చేసే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు మనం అందరం తయారు చేయాల్సింది ఏ వ్యక్తికి ఎలాంటి ఆహారం అవసరమో ఆ ఆహారం పండించే విధానానికి ఈ కుప్పం నుంచే ప్రారంభం కావాలి. మన పొలాలే ప్రజల ఆరోగ్యానికి శ్రీరామ రక్షగా ఉండే విధంగా పంటలు పండించే విధానానికి శ్రీకారం చుట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక్కడ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఆర్గానిక్ ఫుడ్డే తింటారు, నేచురల్ ఫుడ్డే తింటారు. ఒకవేళ మీరు కూడా 4 రోజులు ఆరోగ్యంగా ఉండాలంటే కుప్పానికి వచ్చి సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫుడ్ తిని మీరు కూడా వెళ్ళే పరిస్థితి వస్తుంది. దానికి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మనస్ఫూర్తిగా అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you one and all. Good night. Thank you.